హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే నేను రవ్వ లడ్డు ప్రిపరేషన్ చేస్తున్నానండి. దానికోసం అయితే నేను ఇక్కడ 1 కిలో రవ్వ, 1 కిలోనేమో పంచదార, జీడిపప్పు, కిస్మిస్ అయితే తీసుకున్నానండి. వాటిని ఇప్పుడు ముందుగా అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే తీసుకున్నానండి. ఆ నెయ్యిలో మనం కిస్మిస్ను, జీడిపప్పు బాగా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మాడిపోతే బాగోదు కాబట్టి కొంచెం గోల్డ్ కలర్లో అయితే ఫ్రై చేశానండి. తీసేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ మెయిన్ ప్రాసెస్ రవ్వే ఫ్రెండ్స్. ఆ నెయ్యి, ఇంకా నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి. నేను ఆల్రెడీ హాఫ్ కప్ వేసాను అన్నాను కదా ఫ్రెండ్స్. దాంట్లోనే మనం ఈ రవ్వను కూడా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. ఇక్కడైతే నాకు చాలా టైము ఈ రవ్వ ఫ్రై చేసుకునే దగ్గర టైం చాలా ఎక్కువ పట్టిందండి నాకు. బాగా గోల్డ్ కలర్లో రావాలండి. అప్పుడు దాకా మనం కలుపుతూ ఉండాలి దీన్ని. లేకపోతే మనం రవ్వ వేసేసి అలా వదిలేస్తే కింద అంతా మాడిపోయి పైన అంతా వైట్గా ఉండిపోద్ది. అలా కాకుండా మనం దీన్ని తిప్పుతూనే ఉండాలి సిమ్లీలో పెట్టి. నేనైతే ఇక్కడ సిమ్లీలో పెట్టి అయితే కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. కలుపుతూ ఉండాలి మనం. తర్వాత నేను ఇక్కడ రవ్వ అయితే కొంచెం గోల్డ్ కలర్లో అయితే వచ్చింది, ఫ్రై చేసాను కాబట్టి దాన్ని తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇక్కడ వేరే బాండీ అయితే పెట్టానండి. దాంట్లో నేను 1 కిలో కన్నా కొంచెం తక్కువ పంచదార, మరీ ఎక్కువ అయిపోతుంది కదా, కిలోకి కిలో వేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం తగ్గినా పర్లేదు. పంచదార పాకం పట్టడానికైతే నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. తీగ పాకం వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదండి. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను నేను. ఇది మనకి తీగ పాకం వచ్చేదాకా, పంచదార కదండి కొంచెం త్వరగానే కరిగిపోతుంది మనకి. చూసారా అండి, మనం కలుపుకొని చూసుకుంటూ ఉండాలండి. తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడైతే నేను చూసుకొని మళ్ళీ మనం సిమ్లీలో పెట్టి చేస్తున్నానండి ఈ ప్రాసెస్ అయితే. నేను హై ఫ్లేమ్లో పెట్టి అయితే చేయట్లేదు. మళ్ళీ ఇంకోసారి అయితే మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఆల్రెడీ చెక్ చేసుకున్నాను, సరిపోయింది, తీగ పాకం వచ్చిందండి. తర్వాత మనం ఆల్రెడీ ఇందాక రవ్వ ఫ్రై చేసుకున్నాం కదా నేతిలోను గోల్డ్ కలర్లోను, ఆ రవ్వనైతే మనం దీంట్లో వేసేసుకొని కలిపేసుకుందామండి. తిప్పుకుంటూ ఉండాలి. అలా వదిలేస్తే ఉండల కింద చుట్టేస్తుంది, ఉండల కింద అయిపోద్ది కాబట్టి మనం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మనకి త్వరగానే అయిపోతుంది ఈ ప్రాసెస్ అయితే మనకి.
ఒక జస్ట్ 2 మినిట్స్ మనం ఈ పాకంలో వేసిన తర్వాత తిప్పుకుంటే ఒక 2 మినిట్స్ తిప్పుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇక్కడ నేను ఇందాక నేతిలో ఫ్రై చేశాను కదా కిస్మిస్ని జీడిపప్పు ఫ్రెండ్స్, అవి కూడా వేసేసుకొని కలిపేసుకుంటున్నానండి. నేను సిమ్లీలో పెట్టుకొని అయితే మనం కలుపుకుంటూ ఉండాలండి. ఒక 2 మినిట్స్ అండ్ 3 మినిట్స్ ఫ్రెండ్స్ సరిపోతుందండి. అలాగా కలుపుకుంటూ ఉండాలండి. కావాలంటే లాస్ట్లో మీరు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి ఎక్కువగానే వేసాను కాబట్టి ఇంకా వేయలేదు ఫ్రెండ్స్, సరిపోతుందని. అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. చూసారండి, మనకి చాలా థిక్నెస్గా వచ్చేసింది. ఇలా సరిపోతుంది. మనం దింపేసుకొని కొంచెం చల్లారే లోపే మనం ఉండలు చుట్టేసుకోవాలి. ఇంకా అదే బాగా చల్లారేదాకా ఉంచితే మనకి ఇక్కడ ఉండలకి అవ్వదు. మళ్ళీ పాలు అన్నీ వేసుకొని మనం ఉండలు చుట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడైతే నేను ఆల్రెడీ ఉండలు కూడా చుట్టేసానండి. మొత్తం ఫినిష్ అయిపోయింది. చూసారా అండి, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. పంచదారతో కాకుండా బెల్లంతో కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఫ్రెండ్స్. బెల్లంతో చేసుకోవాలనుకుంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. పంచదార కన్నా బెల్లం హెల్దీ కాబట్టి బెల్లంతో ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి friends. Okay friends, bye friends.